పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి, సర్ణమలమ్మకి, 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 ప్రపంచంలో ఉన్న మాస్టర్లందరి మా ఆత్మలకు నా ప్రణామాలు. మాస్టర్, నేను రెండు వేల పంతొమ్మిది మూడో నెల పది తారీఖు నేను ధ్యానంలోకి వచ్చిన. నాకు ధ్యానం కన్నా ముందు ఇరవై సంవత్సరాలు హాస్పిటల్లో పుడతా. పది హాస్ అయితే సౌదీలో నేను ఈ ఈ సంవత్సరం నేను రాకపోతుంటే వచ్చే సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదుకి వస్తా అనుకున్నా. ఫస్ట్ చాలా అయినప్పుడు జగపతి రాజు వచ్చినప్పుడు నేను అది చూసిన వీడియో, ప్రతి వీడియో చూస్తా. పిఎన్ ఛానల్కు వెయ్యిల కోట్ల దండాలు. ఆ పిఎన్ ఛానల్ చూసే నేను వచ్చిన, లేకపోతే ఇప్పటికీ నేను భూమి మీద ఉండకపోతుంటే. అయితే మన విజయభాస్కర్ రెడ్డికి మన స్వామి సారు పేరు దామోదర్ రెడ్డి సారు, ప్రతిసారు మన గంగారెడ్డి సారు, సాయికృష్ణ సారు, కిషన్ రెడ్డి సారు, జై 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 నారాయణ సారు, ప్రతిసారు నాకు అవకాశం ఇచ్చిండ్రు. అవకాశం ఇచ్చిన దానికి మాస్టర్లు ఎవరన్నా కొత్తగా వచ్చిర్రు ఆ చేతులు లేపండ్రి. అవకాశం వచ్చింది ఉపయోగించుకోండి. పెద్ద పెద్దోళ్ళు మనకు అవకాశం ఇస్తున్నారు అంటే మనము పోజులు కొట్టద్దు, ఇందులో ఉన్నది ఉన్నట్లు చెయ్యాలా. పత్రి సారుని నమ్మాలా. పత్రి సారు ఉండి నడిపిస్తున్నాడు. అయితే పత్రి సారుని నమ్మితే మనం ప్రపంచము అంతా చేయగలుగుతాం. జ్యోతి నేను ఎనిమిది రోజుల తర్వాత ఒకరోజు శివ పట్టుకోమంటే మొత్తానికి ఒక్కరోజు పట్టుకున్నా. ఒక్కరోజు పట్టుకున్నాక నాకు మొత్తం అంతా తీసేసి నాకు నడరాలేదు, కాళ్ళు రా చేతులు నడరాలే. సార్ ఏమన్నాడు, ఎల్లయ్య నువ్వు ఎనిమిది రోజులు ఉన్నావు, ఇవాళ ఎందుకు డల్లు ఉన్నావు అంటే, ఇక చెప్పొద్దు కదా మనము ఏదన్నా ప్రాబ్లాలు చెప్పొద్దని సార్ ఒక్కరోజు ఇవాళ నాకు అవకాశం ఏంటి, లేకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతాన్నా. మళ్ళా క్షమించి తండ్రి నేను సౌదీ నుంచి రప్పించుకున్నావు, నన్ను క్షమించు, మరి ఏమైనా తప్పులు జరిగితే క్షమించని పది గంటలు ధ్యానం చేసి ఇప్పుడు గాలిలో నడుస్తున్నా. గాలిలో ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి సార్ సుగా నాకు ఇక్కడ స్టేజ్ మీద ఛాయలు అవి ఇవి చెప్పిండు. ప్రతి ఒక్కటి మనం చేస్తే వస్తాయి అవకాశాలు, చెయ్యకపోతే ఎవ్వి రావు. మాస్టర్లు అందరికి అవకాశం ఇద్దాం. నా ఎన్నో ఉన్నాయి, మూడు గంటలు సినిమా తీయచ్చు నా అనుభవాలతోని. నేను పెట్రోల్ లేకుండా బైకులు నడిపిపించిండు, పాంప్లెట్లు లక్ష పాంప్లెట్లు పంచిపించిండు. మంచిర్యాల కానీ నరేంద్ర సార్తో బొంబాయి కానీ ప్రతి పెద్ద పెద్ద మాస్టర్లతో పోతున్నంటే నేనైతే ఉత్తగా రాలేను భూమి మీద. నలభై నాలుగు మందిలో నేను ఒక్కొన్ని. Master thank you, master thank you, thank you.